రిపోర్టర్, ఇతని పేరు రమేష్. ఇతను కూడా ఒక యాజ్ అ జర్నలిస్ట్. ఈయన అక్కడ బియర్ బాటిల్తోని వాళ్ళు తాగడం జరుగుతూ ఉంది. ఇతను ఎవరైతే ఉన్నారో ఏఎంసీ డైరెక్టర్ కమ్ ఇతను ఒక జర్నలిస్ట్ అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. సిగ్గుండాల కొంచెం అన్న. అక్రిడేషన్ కార్డు ఉంది, మాకు అది ఉంది, మమ్మల్ని ఎవడేం పిక్తాలే అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరిగినా అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి వీడియోని షేర్ చేయండి, కొంచెం మన బుద్ధి వస్తుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా మీరు చూస్తే ఇక్కడ ఏం జరిగింది అనే దాని గురించి మీకు మొత్తం ఇంకా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనము వీడియో తీసుకునే టైంలో ఇక్కడ మనం ప్రతిదీ చూపిస్తున్నాం. అంటే ఎవిడెన్స్ అనేది ప్రాపర్గా ఉంటేనే అది పరిగణనలోకి వస్తుంది. కాబట్టి ఇక్కడ కెమెరామ్యాన్ ఎవరైతే ఉన్నారో కెమెరామ్యాన్ సిగ్నేచర్ స్టూడియోస్ కెమెరామ్యాన్ పైన దాడి చేయడం జరిగింది. సో ఇది కెమెరాలో నిన్న మనకి అప్లోడ్ చేసినటువంటి వీడియోలో ఈ దృశ్యాలు లేవండి. ఈ దృశ్యాల కోసమే మనము మళ్ళీ హెడ్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఏం జరిగింది అనే దాని గురించి పూర్తిగా చేయడం జరుగుతుంది. మన పైన దాడి చేశారు. దాడి చేయడమే కాకుండా కెమెరామ్యాన్ ఇతను కెమెరా పట్టుకోవాల్సిన అవసరం ఈయనకి ఏముంది? కెమెరాని పట్టుకునే రైట్ ఎవరు ఇచ్చారు? అంటే అక్కడ తప్పు ఉంది అని చెప్పేసి అంటే మీరు ఏమైనా చేస్తారు, కొడతారు, చంపుతారు. అదే గోదావరిలో.